Hi hello friends, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ దసరా కానుకగా రెండు కొత్త పథకాలను ప్రారంభించింది. మరి ఈ రెండు పథకాల ద్వారా ఎవరికి మేలు జరుగుతుంది, ఎలా అప్లై చేసుకోవాలి, ఏంటి దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. సో ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి గారి ఎన్నికల మేనిఫెస్టోలో 6 గ్యారంటీలను ప్రకటించి ఉచిత బస్సు ప్రయాణం, 500 రూపాయలకి గ్యాస్ సిలిండర్, 0 కరెంట్ బిల్, అలాగే మనకు ఇల్లుల కలకలల సహకారం వంటి అనేక పథకాలను రాష్ట్ర వ్యాప్తంగా అందించారు. సో ఇప్పుడు దసరా కానుకగా మైనార్టీ వర్గాలకు మాత్రమే రెండు పథకాలు ప్రారంభించారు. మొదటిది ఇందిరమ్మ మైనార్టీ మహిళా యోజన. దీని కింద ఒంటరి మహిళలు, వితంతువులు, విడాకులు తీసుకున్న వారు, అనాథ మహిళలు వంటి మైనార్టీ మహిళలకు ప్రభుత్వం 50,000 రూపాయల ఆర్థిక సహాయం అందించనుంది. సో రెండవ పథకం చూసుకుంటే రేవంత్ అన్నక సహారా పథకం కింద ఫకీర్లు, దూదేకుల వంటి వెనుకబడిన వర్గాలకు చెందిన మైనార్టీ కుటుంబాలకు వ్యాపారాలు చేసుకోవడానికి లేదా ఉపాధి కోసం 1 లక్ష రూపాయల గ్రాంట్స్తో మోపెడ్ బండి ఇవ్వనుంది. ఈ రెండు పథకాల అప్లికేషన్లు ఇప్పటికే ప్రారంభమయ్యాయి. అక్టోబర్ 6 వరకు మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. గ్రామాల్లో ఉంటే మీ ఎంపీడీఓ కార్యాలయంలో, పట్టణాల్లో మున్సిపల్ కార్యాలయంలో లేదా మీ సేవా కేంద్రంలో కూడా అప్లై చేసుకోవచ్చు. అలాగే ఆన్లైన్లో కూడా మీరు దరఖాస్తు చేసుకోవచ్చండి. సో దరఖాస్తు చేయడానికి ఒక వెబ్సైట్ అయితే ఉంది. ఆ వెబ్సైట్ ఏంటంటే కనుక tgobms.cgg.gv.in అనే వెబ్సైట్ అయితే ఉంది. సో వెబ్సైట్లోకి వెళ్ళి కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. కాబట్టి మీరు మైనార్టీ వర్గానికి చెందిన మహిళ అయితే లేదా ఈ పథకాలకు అర్హత ఉంటే తప్పకుండా అప్లై చేసుకోండి, లబ్ధి పొందండి. రాష్ట్ర ప్రభుత్వం ఈ రెండు పథకాల ద్వారా అనేక కుటుంబాలకు ఉపశమనం కల్పించాలనే ఉద్దేశంతో ముందుకు వచ్చింది. మీరు మిస్ కాకుండా వెంటనే అప్లై చేసుకోండి. మరి ఈ సమాచారం మీకు ఉపయోగపడితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట గుర్తుని నొక్కి అన్ని నోటిఫికేషన్లు వెంటనే పొందండి. Thanks for watching.